అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. పిల్లలు ఆడపడుచులు వచ్చి ఇల్లంతా సందడి సందడిగా ఉన్నదండి. మా ఆడపడుచులకి అందరికీ కూడాని తాటిగారెలు అంటే చాలా ఇష్టం అనమాట అండి. మొన్న ఈ మధ్యనేమో మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ రేణుకుమార్ గారి అత్తయ్య గారు తాటిగారెలు పంపించారు. వీళ్ళు వచ్చేసరికి కూడా ఉన్నాయి, అందరూ తిన్నారనమాట. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి అని చెప్పి. ఇప్పుడేమో ఇళ్ల వెంట అమ్మకానికి వచ్చినాయండి. ఇతను వీళ్ళ ఊర్లో తయారు చేసి వాళ్ళ మిసెస్ చేస్తారంట, చేసి అమ్మకానికి తీసుకొస్తారు. చాలా బాగుంటాయి అన్నమాట అండి. అయితే వదిన వాళ్ళు మేము ఊరు తీసుకెళ్తాం, మాకు వైజాగ్లో మా ఫ్రెండ్స్కి కానీ ఎవరికి తెలియదు వదిన ఈ తాటిగారెల గురించి అంటే, సరే ఇక తాటిగారెలు కొనటానికని వచ్చామండి. మా ఇంట్లో ఎలా ఉంటుందంటే చిన్నపిల్లలకి ఏయో తాయిలాలు కొంటాం చూడండి, అలాగనమాట. వాళ్ళకి తాటిగారెలు కొనిస్తూ ఉంటే నవ్వుతున్నారనమాట, మేమేమన్నా చిన్నపిల్లలమా వదిన నువ్వు కొనిస్తున్నావు అని చెప్పి. నిజంగా మా ఆడపడుచులు అంత పెద్దవాళ్ళు అయినా సరే అండి, మా ఇంటికి వస్తే వాళ్ళు చిన్నపిల్లలే అంతే అండి. నేను నా పుట్టింటికి వెళ్ళాను అనుకోండి, నేను ఇంత పెద్దదాన్ని అయినా సరే నేను చిన్నపిల్లనే. ఏ ఆడదైనా సరే అండి, వాళ్ళ పుట్టింటికి వెళ్ళేసరికి చిన్నపిల్లలు అయిపోతారండి. సంధ్య రమ్య ఇద్దరు బయటికి వెళ్ళారనమాట అండి. వచ్చేటప్పుడు స్వీట్లు హాట్లు వాళ్ళకి కావాల్సినవి అన్నీ కూడా తెచ్చేసుకోమని అన్నాము. వాళ్ళతో పాటుగా వాళ్ళ అత్తలకి ఏమేం కావాలి ఫోన్లు చేసి కూడా అడిగి స్వీట్ షాప్ నుంచి మొత్తం నలుగురికి కావాల్సినవి అన్నీ కూడా తెచ్చుకున్నారండి. అమ్మ వచ్చారురా బాబు, పాపం ఎందా నుంచి వీళ్ళు.
నీకోసం ఎన్ని తెచ్చాను చూసావా? నేను తెచ్చుకున్నా అంటున్నాడు వాడు.
<laughs> రండి.
బాక్సెస్ తో తెచ్చుకున్నాడు.
అవును, వాడు తెచ్చాడంట. ఎంతగా నీకు లేదు ఆ బాక్సులు, నా మమ్మీకి నాకు అంటున్నాడు.
ఒరేయ్, అది నీ మమ్మీ కదరా, నీ అమ్మకి.
దండం పట్టుకో చేస్తా
ఎవరు నాన్న?
ఇలా.
ఎవరు?
ఎవరు చెప్పాలి?
చెప్పు.
జేష్ తాత.
మా మమ్మీ, మా డాడీ.
జేజి చాచా.
జేజి మామ.
జేజి మామ.
మా అమ్మ నాన్న.
భీమవరం తాత వాళ్ళ అమ్మ
నాని వాళ్ళ మమ్మీ డాడీ.
డాడీ.
భీమవరం తాతకి మమ్మీ డాడీ.
నాకు Mummy daddy.
తెలుసా నీకు? తెలుసా. ఇవన్నీ జేజి తాత వాళ్ళకి చూపించి అప్పుడు మీరు తీసుకెళ్తారు కానీ, సరేనా? అక్కర్లేదు లేవే, అక్కర్లేదా? నువ్వు జాకెట్ పెట్టావా ఒంటికి పెట్టావా? పళ్ళెం తేలేదమ్మా.
అలా ఇచ్చేలే పర్లేదు.
ఇక అన్న ఈ షన్నుకి, ఇది అమ్మక్కకి, అది అత్తకి, నానికి, అందరికి
వద్దులే అత్త, తీయొద్దులే, ఉంచు.
బుజ్జి నానికి.
కదా, బుజ్జి నానికి.
సైడ్ కొంచెం మరి.
దా.
ఇగోండి మామయ్య గారు, అత్తయ్య గారు.
మీ పిల్లలకి.
ఇదిగోండి మీ పిల్లలకి. మా అత్తగారు ఇలానే అన్నీ చేయించి ఇచ్చేవాళ్ళు మహాతల్లి. ఏంటి మనిషిని పెట్టి, వంట వాళ్ళని పెట్టి కాదు వదిన,
ఆ! అవును.
అమ్మకి నచ్చేది కాదు.
ప్రత్యేకించి వంట వాళ్ళని పెట్టి. మేమంటే ఇట్లా ఇప్పుడు స్వీట్ షాప్లో కొనిస్తున్నాం కానీ మా అత్తగారు అయితే వంట మనిషిని పెట్టి
హ్మ్. హ్మ్. పెట్టి అన్ని రకాలు.
వదిన ఆశ్చర్యపోయింది, ఏంటి అస్తమానం
చేయించి.
అస్తమాను ఏంటి
వెళ్ళినప్పుడల్లా.
మాకు మచిలీపట్నంలో ఉండేది కాదండి అలా.
ఇలాగా? ఆ!
మా అమ్మగారు వాళ్ళు, నేను ఉన్నమాట చెప్తున్నాను, సారీ అయినా సరే ఇంతంత లడ్డూలు, ఇంతంత మైసూర్ పాకులు ఇచ్చేవాళ్ళు.
ఆ! ఆ! ఆ!
మా అత్తగారు ఏం మాట్లాడేవాళ్ళు కాదనమాట. వంట మనిషిని పిలిచి, వంట అతన్ని పిలిచి చేయించి పంచిపెట్టుకునేవాళ్ళు
పెద్ద పెద్ద లడ్డూలు,
హ్మ్.
సారీ.
పెద్ద పెద్ద.
మైసూర్ పాకు, కాజా.
నేనేమో మా అమ్మగారు వాళ్ళేమో ఫీల్ అయిపోయేవాళ్ళు, అదేంటే మీ అత్తగారు వాళ్ళు సారీ మళ్ళీ చేయించి పంచిపెట్టుకున్నారని చెప్తున్నావు అంటే నేను చెప్పేదాన్ని, లేదమ్మా అక్కడ ఎవరు పంచినా సరే ఇంతంత లడ్డు, ఇంతంత మైసూర్ పాకు అట్లా పంచుతారు, మనం మన సైడ్ లాగా ఇస్తే బాగోదు, అందుకనే మా అత్తగారు చేయించే పంచుకుంటారంటే కొంచెం మా అమ్మగారు వాళ్ళు ఫీల్ అయ్యేవాళ్ళు. కానీ ఇక్కడ ఏంటి అన్నది ప్రాక్టికల్గా నేను చూస్తాను కాబట్టి నాకు తెలిసేదండి. పాపం మా అత్తగారు ఏమనేవాళ్ళు కాదు.
జయ, అందరూని మాకు ఇక్కడ అందరూ ఇస్తారు కదా!
ఇస్తారు.
నేను కూడా అలాగే ఇవ్వాలి కదా! లేకపోతే అందరూ ఇచ్చింది తినేసి వీళ్ళు కోడలు తెచ్చింది ఏమి ఇవ్వలేదు అంటారు అని చేయించి.
అంతే కదా ఇక్కడ. పైగా మా అత్తగారు మామగారు పెద్ద పేరు.
హ్మ్.
అవును.
టీ ఇన్స్పెక్టర్ గారి కోడలు వచ్చిందంట అన్నానంటే నేనేమో ఇంతంత లడ్డు ఇంతంత మైసూర్ పాకిస్తే ఏం బాగుంటుందండి అంటే అమ్మ వాళ్ళకి తెలిసేది కాదు. అక్కడ అట్లా ఉంటుంది, మా కృష్ణా జిల్లా సైడ్ అలానే ఉంటుంది కాబట్టి. నాకు మా ఆడపడుచులకి పెళ్ళిళ్ళయ్యి వదిన ఉన్నంత కాలం కూడా ఎన్నేళ్ళైనా, పెళ్ళయ్యి ఎన్నేళ్ళైనా కూడా
హ్మ్. ఆ! ఎన్నేళ్ళైనా.
అన్నీ నేనైతే పెళ్ళి
మొత్తం నలుగురికి
మేమెప్పుడు కొన్నయి తింటాం అంటే ఎప్పుడు తెలీదు.
కూడా ఆవకాయ పచ్చళ్ళు, ఈ స్వీట్లు, కారాలు
కారాలు.
పిల్లు
అన్నీను ఇక్కడి నుంచి ప్యాకింగ్ వెళ్ళాల్సిందే.
నాకు ఏ పిండి ఏదో తెలియదని మా అమ్మ పైన స్టిక్కర్ ఎట్టి ఆ పిండి పైన పెట్టి పంపించింది.
మళ్ళీ రాసి ఆవకాయ పచ్చళ్ళకి ఇంతంత స్టీల్ క్యాన్లు, నాకు ఒక క్యాన్ ఉంటుంది కదా మా ఇంట్లో ఒకటి, సేమ్ అయ్యే క్యాన్లు అందరి ఇళ్లల్లో ఉంటాయి అన్నమాట అండి.
ఆ! హ్మ్.
అవన్నీ చూసినప్పుడల్లా మనకు గుర్తుకొస్తుంది కదా, అమ్మ ఇందులో పంపించేది ఆవకాయ వాటికి. అలాగా మేము కూడా ఏంటంటే ఆవిడ మా అత్తమామలు ఉన్నప్పుడు ఎట్లా నడిపేవాళ్ళో అలా ఉండటానికే మేము ప్రయత్నిస్తున్నాం అనమాట అండి.
హుహుహు.
అట్లానే వీలైనంత మటుకు అట్లానే ఉంటాం. మీరు అందరూ చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు, ఏంటి ఇంతలాగా ఉంటారా, ఒక్కొక్కళ్ళు అంటూ ఉంటారు, ఒకవేళ ఏంటి మీరు ఉత్తినే వీడియోస్ కోసం చేస్తున్నారా అని. లేదండి, మాకు ఇలానే ఉంటుంది, మేము తెలిసిన ఎవరైనా చెప్పేయగలరు అది. మేము అందరం ఇంకా మా ఆడపడుచులు మా ఇంటికి వచ్చారంటే మొత్తం పేటంతా తెలిసిపోద్ది.
పేట పేటంతా తెలిసిపోద్ది.
వీళ్ళు అడుగు బయట పెట్టరు, ఒక సినిమా అనరు, షికారు అనరు, షాపింగ్ అనరు, ఏమనేవాళ్ళు కాదు.
హుహు. మీ ఇంట్లో ఉండడమే ఆనందం.
ఇంట్లోనే ఇంకా ఒక జోక్ వేసుకోవటం, అందరం ఒకేసారి నవ్వటం, అన్నిటికీ మించి ఈ పిల్లలందరూ కూడా ఒకే సైజు వాళ్ళు అనమాట.
అందరూ అటు ఇటు.
మనవతినికిద్దరు, బుజ్జోతినికిద్దరు, విద్యమ్మకిద్దరు, నాకిద్దరు, హైమాకి ఇంకా అప్పుడు హైమాకి పెళ్ళి అవ్వలేదు. మొత్తం ఎంతమంది, 8 మంది పిల్లలండి. మా పెద్ద ఆడపడుచు గారి పిల్లలు కూడా ఇక్కడే ఉండేవారు, వాళ్ళిద్దరు, అంటే మొత్తం 10 మంది పిల్లలు కదా.
చుట్టుపక్కల అద్దిల్లులు వాళ్ళు.
ఆ!
అద్దెలో.
అద్దెలుకుండే పిల్లలు వీళ్ళంతా కూడా ఉండేవాళ్ళు. వీళ్ళు సమ్మర్కి వచ్చేవాళ్ళు కదా, ఐస్ బండి అది వెళ్తూ ఉంటే ఐస్ అనంగానే ఈ పిల్లలంతా ఎక్కడ అరుస్తారు, ఎక్కడ కావాలంటారోనని.
కావాలంటున్నారు.
ఆడు ఐస్ అనంగానే అలలలలలలలలలలల అని
కంచం ఏదో కొట్టేయడం.
అందరం వాడు ఐస్‌ని అరవంగానే అసలు పూర్తి అవ్వకుండానే మేము అరుస్తూ ఉండేవాళ్ళం. ఈ పిల్లలకి అర్థమయ్యేది కాదు వీళ్ళకి. వీళ్ళు కూడా ఏ అనేవాళ్ళు.
అప్పుడేమో టీవీ మనకు ఒకటే ఉండేది.
ఒక్కటే మా ఇంట్లోను.
ఎక్కడ ఉండేది వీసీఆర్ ఒక సినిమా పెట్టుకోవడం, అందరూ పిల్లలందరూ
హ్మ్. హ్మ్.
హాలంతా చేరుకోవడం.
హాల్లో కూర్చోవడం, నేను
చేస్తుంటాం.
మా హాల్‌లో ఏంటది సాలిడ్ ఏం టీవీ మనది?
చూడడం. సింక్లేరు.
సింక్లేర్.
సింక్లేర్ కలర్ టీవీ. మాకు ఫస్ట్ కలర్ టీవీ అనమాట అండి మా
పేటలో.
సర్లే.
పేటలో. మొత్తం అద్దెకున్నోళ్ళు, పిల్లలు అందరూ ఉండేవాళ్ళు. మళ్ళీ వీసీపీలు తెచ్చుకునేవాళ్ళం. అద్దెకి తెచ్చుకునేవాళ్ళం అప్పట్లో.
తెచ్చుకొని తెచ్చుకొని.
తెచ్చుకుని మళ్ళీ సినిమాలేసుకుని చూసి ఇంట్లోనే అండి.
<chuckles>
షాపింగ్‌లని అవి కూడా ఏమీ పాపం వీళ్ళకేం తెలీదు.
డాడీ, మీ తాతగారు ఒక కంచంలో నీ చాక్లెట్లు అన్నీ వేసి పెడితే మీ అమ్మ ఏం చేసేదంటే అదంతా తుడిచి ముగ్గేసేది అనమాట అక్కడ.
<laughs>
<chuckles>
అక్కడ మొత్తం మా నాన్నగారికి అది నచ్చింది, అబ్బాయి ఎంత నీట్గా పెట్టేస్తానో పిల్లలు చాక్లెట్లు తీసుకొచ్చి.
ముగ్గులు. ఎప్పుడు ఎప్పుడు పెద్ద ముగ్గేసేసి అలాగా
చిన్ను.
ఎప్పుడు మీ అమ్మ చక్కగా తుడిచేసి ముగ్గేసేది.
చేస్తూ ఉండేదాన్ని. అలాగా మా అత్తమామల్ని ఎప్పుడూ తలుచుకుంటూనే ఉంటామండి. హ్మ్.
సరే.
పూజ్యులు, పెద్దల అడుగుజాడల్లో మనం నడవాలండి అంతే. అది ఏదో మేము తిన్నాము, మేమే సంతోషంగా ఉన్నాం అన్నట్టేమీ ఉండదండి. ఒక ట్రిప్ వదిన వాళ్ళ ఇంట్లో కలుస్తాం, ఒక ట్రిప్ ఈ వదిన వాళ్ళ ఇంట్లో కలుస్తాం, ఒక ట్రిప్ మా ఇంట్లో కలుస్తాం, ఇలా అనమాట.
చిన్న స్టాప్ లేదా అవతలకెళ్ళు.
కంపల్సరీ అందరం మాత్రం కలుస్తూనే ఉంటాం. ఏదన్నా ఫంక్షన్ ఏదన్నా అనుకోండి, ఇంకా ఫోన్లు చేసుకుని అందరం కూడా ఏంటి వదిన ఎప్పుడు వెళ్దాం, ఎప్పుడు వద్దాము, ఏమి ఇద్దాము గిఫ్ట్, మనం ఉపయోగపడేది ఇవ్వాలిగా, ఇలా ఇద్దాం, ఇట్లా అందరం ఒక మాట మీద ఉంటాం అనమాట అండి. అది కూడా చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇలా ఇలా కూడా ఉండొచ్చు అని ఎవరికన్నా అర్థం అవుతుంది. ఇప్పుడు జనరేషన్కి అయితే తెలియదు కదా, ఓహో ఇట్లా ఉంటే హ్యాపీగా ఉండొచ్చు అని మీకు కూడా తెలుస్తుంది అని మరింత వివరంగా చెప్తూ ఉన్నాను అనమాట. ఏది ఏమైనా మన పెద్దలు సంతోషంగా ఉండాలి, వాళ్ళ ఆత్మ శాంతించాలి, వాళ్ళు పైలోకాల్లో ఉన్నా కూడా వాళ్ళు సంతోషంగా ఉండాలి అంటే మనందరం హ్యాపీగా ఉండాలి, కలిసికట్టుగా ఉండాలన్నమాట అండి.
నువ్వు
ఓకేనా?
ఇప్పుడు కూడా మా అమ్మగారు లేని లోట్లే, పసుపు కుంకుమ స్వీట్స్ మా అన్నయ్య వదిన వాళ్ళు
ఇగండి.
అదే.
లేని లోటు తీర్చుకోవడం.
అది 2 రోజులకి వెళ్ళిపోదాం అన్నవాడు 5 రోజులు.
మా వారే పెద్ద. ఎప్పుడంతే వీళ్ళు వచ్చినప్పుడల్లా పీడించేసేదాన్ని, ఉండొచ్చు కదా 2 రోజులు ఉండొచ్చుగా అత్తయ్య గారు అడగండి 2 రోజులు ఉండమనండి ఉండమనండి నువ్వు పీడించేసేదాన్ని. అప్పుడు వీళ్ళేమో చెప్పిన టైం కల్లా వెళ్ళిపోవాలన్నమాట. అలానే ఇప్పుడు కూడా మరేం పర్లేదు ఉండండి ఉండండి అని ఉంచేసాను ఇప్పుడు కూడా అని 2 రోజులు.
హ్మ్. ఉండండి.
ఓకేనా అత్తయ్య గారు? ఇదిగోండి ప్యాకింగ్లు.
మా వదిన ఇలా ఇవ్వకపోతే ఆవిడ తృప్తి పడ్డాను అత్తగారు.
ఇది వదిన.
ఆగు షను, షను ఆగు.
నడండమ్మా.
టైం అయిపోతుంది.
హ్మ్.
చెప్తున్నారు డాడీ.
హ్యాపీనా అత్తయ్య గారు? అత్తయ్య గారు, మామయ్య గారు హ్యాపీనా? షన్ను చూడు ఏం చేస్తున్నాడు.
వాడు అసలు ఒక్క నిమిషం ఆగుతున్నాడా?
రా అంటే.
మా అత్తమామల ఆశీస్సులతో అందరం సంతోషంగా ఉండాలని, అందరూ పిల్లా పాపలతో మన ఆనంద నిలయానికి వచ్చి సంతోషంగా గడిపి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. అలానే మా పిల్లలిద్దరూ సంధ్యారమ్య ఇద్దరూ కలిసి నాకు ఒక గిఫ్ట్ తెచ్చారన్నమాట అండి. అది మంచి రోజు చూసి తీసుకుంటాను అని చెప్పి తెచ్చిన వెంటనే తీసుకోలేదు. అది ఈరోజే తీసుకున్నాను అనమాట అండి. దీనికి సంబంధించిన వీడియోని రేపు పెడతానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.